హాయ్ ఫ్రెండ్స్, kalala lokam ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ kalalo సముద్రాన్ని చూసినట్లయితే లే ఏం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీరు మీ kalalo సముద్రం కనిపించినట్లయితే లేదా పడవలో ప్రయాణించినట్లు మీ kalalo వచ్చినట్లయితే, ఇలాంటి కల విద్యార్థులకు వచ్చినట్లయితే వారు తమ చదువుల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతారు అని అర్థము. అలాగే మీకు ఉన్న సమస్యలు రాబోయే రోజుల్లో తొందరలోనే తొలగిపోతాయి అని ఈ కల యొక్క అర్థము. మీరు మీ kalalo సముద్రంలో ఎక్కువగా అలలు వచ్చినట్లు, అంటే మీ kalalo సముద్రంలో అలలు వచ్చినట్లు, అందులో మీరు మునిగిపోయినట్లు కల కనుక వచ్చినట్లయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. ఇలాంటి కల వచ్చిన వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. అంటే రాబోయే రోజుల్లో డబ్బుకు సంబంధించిన పనుల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలని ఈ కల మీకు చూ సూచిస్తుంది. అలాగే మీరు మీ kalalo సముద్రాన్ని ఊరికనే అలా చూసినట్లయితే, మీరు మీ kalalo సముద్రాన్ని ఊరికనే అలా చూసినట్లయితే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీరు ఒక శుభవార్త వింటారని ఈ కల మీకు సూచిస్తుంది. అంటే మీరు చేసే పనుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, ఏవైనా ప్రమోషన్ల గురించి కానీ, మీ కుటుంబంలో కానీ ఏదైనా మంచి శుభవార్తను వింటారు. ఇలాంటి ఏవైనా మంచి కల వచ్చినట్లయితే మీరు అదృష్టం వంతులు కాబోతున్నారని చెప్పవచ్చు. మీరు మీ kalalo సముద్రంలో ఈత కొడుతున్నట్టు, సముద్రాన్ని ఈత కొడుతూ దాటినట్టు వచ్చినట్లయితే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లోనే మీరు ఒక మంచి విజయాన్ని సాధిస్తారు అని చెప్పవచ్చు. అలాగే మీ kalalo ఊరికనే ఒక చోట ఈత కొడుతున్నట్టు, అంటే మీరు ఒక చోటనే ఈత కొడుతున్నట్టు మీకు kalalo కనుక వచ్చినట్లయితే మీకు మీరు కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నారని, మీరు ప్రస్తుతం సంతోషంగా జీవిస్తున్నారని ఈ కల యొక్క అర్థము. ఇలాంటి మరిన్ని కలల సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదం.